అరుణాచల ధిష్ణ్యమాలా స్తోత్రం. వసుధాధరమ్ముగా వసుధపై వెలసిన వసుధారథుండ అరుణాచల. స్వర్ణదీధితి లింగపాతకమ్ముల భంగ కరుణాంతరంగ సోణాచల. జహ్ను కన్యను జటాజూటమున దాల్చిన జంగమదేవర అరుణాచల. అరుణాద్రీసునిగా ఆశ్రితులను బ్రోచు శరణాగత త్రాణ సోణాచల. నలువనారాయణుల కలహమును బాపిన అనలాత్మజ విభో అరుణాచల. అహమును నశించి అపవర్జనమ్మిడు శుభమంగళాకార సోణాచల. భేదములును తీయించు వెన్నెల విరిదాల్ప వేడిమి కందొర అరుణాచల. శతమయూఖధర సుఖబాహు సంహార సగమాట దేవర సోణాచల. నగపతి అల్లుడ నగజాత వల్లభుడ నయనాయుధుడ అరుణాచల. పినాకహస్తుడ శౌర్య ప్రకాండుడ శక్తి శోభితుడ సోణాచల. గరళకంఠుడ గోకర్ణ కుండలుడ గౌతమ పూజితుడ అరుణాచల. స్మరించునంతనే సౌజన్యమును జూపు సారంగధరహర సోణాచల. కృత్తిగా దీపముగ కొండపై వెలిగేటి కాలంజరీపతి అరుణాచల. దక్షిణామూర్తిగా దాక్షిణ్యతను జూపు శాంబరి భిల్లుడ సోణాచల. అష్టలింగమ్ముల అలరారు పురినేలు నగనందిని నాథ అరుణాచల. సోమసూర్యులు సృష్టికర్తయును అర్చించు శాశ్వతుండబు గదా సోణాచల. భవ్యతీర్థములతో విలసిల్లు పురప్రభో పంచభూతలింగ అరుణాచల. రూపగుణరహితుడా సర్వవ్యాపకుడా సరిలేని దేవుడా సోణాచల. మహిషాసురుని దునిమి మాతృక నిను జేర అర్థ అజరము నిడిన అరుణాచల. అపిత కుచాంబతో అనవరతముగాచు సౌభాగ్య సాగర సోణాచల. సుర ఋషీశ్వరులంత భక్తితో కొలిచేటి కరుణా ఘన నగమ అరుణాచల. యోగుల సిద్ధుల మనములను మురిపించు సంఖ్యా సమాపునుడ సోణాచల.
సుందరీశా నీ మేను నలదిన పునుగు సురసుందరి మనము మరులుగొల్ప కప్పుటైదువ కురుల పరిమళత్వమునకు పంచవదనా నీ అరులు అతిశయింప తదియనాటి చంద్రరేఖను శిఖనిడ నీదు చక్కదనము ఇనుమడింప తెలుపు ఎరుపు పసుపు కాంతులీనెడి నిన్ను మోహమొందుచు ఉమ మైమరచి జూడ అష్టదిక్పాలురు భక్తితో సేవింపగ సూర్యచంద్రులు గొడుగు దండమవగా చామరములును వీచంగ గంగ యమున మనసు దోచెడి చిరునవ్వు రుబ్బుదేవ ఆది మధ్యాంతములు లేని ఆదిదేవ మహానుభావ. నాదు అరుణాచల దివ్య కరుణాచల శుద్ధ శోణాచల నమస్తే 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 నమః.